పద్దెనిమిది కోట్ల ఎనభై ఒక్క లక్షల ముప్పై రెండు వేల ఐదు వందల పదిహేడు అనే సంఖ్యకు మూడో వర్గం అంటే క్యూబ్ రూట్ను కంప్యూటర్ కన్నా వేగంగా పరిష్కరించి కంప్యూటర్ని ఓడించింది ఆమె. పదమూడు అంకెలు గల సంఖ్యను మరో పదమూడు అంకెలు గల సంఖ్యచే హెచ్చవేస్తే వచ్చే సమాధానాన్ని కేవలం ఇరవై ఎనిమిది సెకండ్లలో చెప్పి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించింది ఆమె. మీ పుట్టిన తేదీ ఎంతో చెబితే అది ఏ వారమో ఇట్టే చెప్పేస్తుంది ఆమె. ఇలా గణితంలో అపార ప్రతిభా పాటవాలు కలిగి కంప్యూటర్ని ఓడించిన ఆ మానవ కంప్యూటర్ మరెవరో కాదు, ఆమెయే శకుంతలాదేవి. ప్రపంచవ్యాప్తంగా అనేక గణిత ప్రదర్శనలు నిర్వహించి కంప్యూటర్ కంటే వేగంగా పలు సమస్యలు పరిష్కరించిన శకుంతలాదేవి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ నాలుగవ తేదీన బెంగళూరులో పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది. పేదరికంతో చదువుకోవడానికి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న శకుంతలాదేవి ఆరేళ్ల వయసులోనే మైసూరు విశ్వవిద్యాలయంలో తన గణిత ప్రతిభను ప్రదర్శించి అందరినీ ఆకట్టుకుంది. గత శతాబ్ద కాలంలో మనం ఒక తేదీ చెబితే అది ఏ వారం అవుతుందో చిటికలో చెప్పేస్తుంది ఆమె. రెండు వందల ఒక్క అంకెలున్న సంఖ్యకు ఇరవై మూడవ వర్గం ఎంతో కేవలం యాభై సెకండ్లలో చెప్పిన మేధావి శకుంతలాదేవి. పేక ముక్కలతో గణితం, చిన్న చిన్న మెలకువలతో లెక్కలు తేలిగ్గా పిల్లలకు అర్థమయ్యేలా ఎలా బోధించవచ్చో చెప్పి గణితం అంటే భయాన్ని పోగొట్టి గణితాభ్యసనం ఎడల ఆసక్తి రేకెత్తించిందామె. పంతొమ్మిది వందల డెబ్భై ఏడవ సంవత్సరంలో శకుంతలాదేవి గణితజ్ఞులతో నిర్వహించిన సదస్సును పరిశీలిస్తే మ్యాథమెటిక్స్కు హాస్యాన్ని జోడించి ఎలా చెప్పవచ్చో తెలుస్తుంది. ఆమె పృచ్ఛకులకు ఇచ్చిన హాస్యంతో కూడిన సమాధానాలను గమనిస్తే గణితాన్ని సీరియస్గా కాకుండా ఈజీగా బోధించే విధానం మనకు తెలుస్తుంది. అందుకుగాను Shakuntaladevi mathematical bonanza nineteen seventy seven అనే వీడియోను యూట్యూబ్లో వీక్షించండి. గణిత సూత్రాలని భరతనాట్యం ద్వారా, బ్రేక్ డ్యాన్స్ ద్వారా ఎలా నేర్పించవచ్చో ఇలా ప్రయత్నం చేశాం మేము. ఓం శ్రీనివాస రామానుజన్ నమః. ఓం శకుంతలాదేవి నమః. ఆ A plus B whole square is equal to A plus B whole square is equal to A square plus B square plus two A B. A minus B whole square is equal to A minus B whole square is equal to A square plus B square minus two A B. A minus B whole square is equal to X Y Z Z Y X X Y Z Z Y X A B B C C A A B B C C A. నేనే వృత్తాన్ని, నేనే వృత్తాన్ని. నా వైశాల్యం పై ఆర్ స్క్వేర్, నా చుట్టుకొలత టూ పై are. నా వైశాల్యం పై ఆర్ స్క్వేర్, నా చుట్టుకొలత టూ పై are. నేనే రెక్టాంగిల్, నా వైశాల్యం ఎల్బి, నా చుట్టుకొలత two L plus two B E E. పంతొమ్మిది వందల యాభైలో లెస్లీ మిచెల్ అనునాతడు బీబీసీ ఛానల్లో శకుంతలాదేవి ప్రతిభను అంచనా వేసి ఆమెను మానవ గణన యంత్రం, హ్యూమన్ కంప్యూటర్గా పేర్కొన్నాడు. అయితే ఈ టైటిల్ అంటే శకుంతలాదేవికి సుతరాము ఇష్టం లేదు. ఎందుకంటే మానవుడు కంప్యూటర్ కంటే సామర్థ్యాలు కలిగి ఉన్నాడని, మానవ మనస్సును మనస్సు లేని కంప్యూటర్తో పోల్చడం సరికాదని ఆమె అనేవారు. ప్రపంచవ్యాప్తంగా తన గణిత ప్రతిభను ప్రదర్శించిన శకుంతలాదేవి రెండు వేల పదమూడవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీన గుండె మూత్రపిండాల సమస్యతో బెంగుళూరులో ఎనభై నాలుగవ ఏట పరమపదించింది. లెక్కకు మిక్కిలి అవార్డులు అందుకున్న శకుంతలాదేవి గొప్ప రచయితగా, జ్యోతిషురాలిగా, న్యూమరాలజిస్టుగా కీర్తి గడించింది. గణిత శాస్త్రానికి శకుంతలాదేవి చేసిన సేవలు చిరస్మరణీయం.